ఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్ల ఘటనతో తెలంగాణ పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రజలతో రద్దీగా ఉన్న ప్రాంతాల్లో మాల్స్, బస్టాప్లు, సినిమా హాల్స్, హోటల్స్ తదితర ప్రాంతాల్లో బాంబు స్క్వాడ్ పోలీసులు తనిఖీలు చేపట్టారు. శేరిలింగంపల్లి పరిసర ప్రాంతాల్లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. హోటల్, మాల్స్ సెక్యూరిటీలకు పోలీసులు పలు సూచనలు చేశారు. ఎక్కడైనా అనుమానిత వస్తువులు కానీ వ్యక్తులు కానీ కనిపిస్తే హండ్రెడ్ కి డయల్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వాలని పోలీసులు సూచించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని గచ్చిబౌలి బాంబు స్క్వాడ్ ఎస్ఐ సురేందర్ తెలిపారు.
ఎక్కడైతే ఉన్నారో అక్కడ ప్రజలతో పాటు వాళ్ళ సిబ్బంది, మీరు కూడా ఏదైతే యాజమాన్యం ఉన్నారో వాళ్ళు అన్ని అన్ని ఏదైనా ప్రికాషన్స్ అంటే సెక్యూరిటీ ప్రికాషన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. లేని యెడల చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఏదైతే సెక్యూరిటీ మెజర్స్ ఏదైతే ఉందో అవి ఖచ్చితంగా పాటిస్తే మనము నష్ట నివారణ చర్యలు మనము ఇది చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఇది చేస్తారో ప్రతి ఒక్కరు పౌరులు కూడా సమాజ బాధ్యతగా తీసుకొని ఏదైనా సస్పెక్టెడ్ ఐటమ్స్ కానీ లేకపోతే అనుమానితులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి. హండ్రెడ్ డైల్ చేయండి. విత్ ఇన్ మీకు పది నిమిషాలు పదిహేను నిమిషాల్లో మా యొక్క టీం బాంబ్ స్క్వాడ్ అనే టీం కూడా అవైలబుల్లో ఉంటుంది. ఎనీ టైం మేము చెక్ చేయడానికి వస్తాం. కానీ మీరు అంటే మీరే ఒక ఓన్గా తీసుకొని ఏదైనా అనుమానిత వస్తువులు ఉంటే మీరు డైరెక్ట్ లిఫ్ట్ చేయడానికి లేదు. అది అనుమానిత వస్తువు కానీ చూసి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి. హండ్రెడ్ డైల్ చేస్తే మేము ఖచ్చితంగా పది నిమిషాలు మీ దగ్గరికి ఉంటాం. ఏదైనా ప్రజలు అందరికీ అవగాహన అంటే తెలిసి ఉండాలన్నమాట. ఇందులో ఉగ్రదాడులు జరుగుతుంది కాబట్టి దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు కాబట్టి మేము కూడా ప్రతి పబ్లిక్ ప్లేస్ లో కానీ సినిమా హాల్స్, మెట్రో స్టేషన్స్ అవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. కావున మీరు కూడా సమాజ బాధ్యతగా తీసుకొని మీరు కూడా.